వారికి పాప ప్రాయశ్చిత్తం కలిగిన నిమిత్తం గొర్రెపిల్ల వధించబడింది. అదే యోహాను సువార్త 2వ అధ్యాయంలో యోహాను అంటాడు, ఇదిగో లోక పాపలు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. అంటే ప్రభువారు మొదటిసారి లోకానికి పాప ప్రాయశ్చిత్త నిమిత్తం వచ్చాడు. మనుషుల మీద పాప భారాన్ని దించివేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. అందుని బట్టి ప్రభు మొదటి రాకల్లో ఒక గొర్రెపిల్లగా వచ్చాడు. ఆ గొర్రెపిల్లను కొట్టినా పడ్డాడు, తిట్టినా పడ్డాడు, దాన్ని చంపినా పడ్డాడు. కానీ రెండోసారి మాత్రం గొర్రెపిల్లగా రాబోట్లేదు. ఆయన కొదమ సింహంగా రాబోతున్నాడు. ప్రతి ఒక్కరికి తీర్పు తెచ్చడానికి ఆయన రాబోతున్నాడు. మొదటిసారి వస్తాడని బైబిల్ గ్రంథంలో 300 ప్రవచనాలు ఉన్నాయి.
అవును.
కానీ రెండోసారి లోకానికి వస్తాడని మోర్ దాన్ 2000 ప్రాఫెసీస్ ఉన్నాయి
Okay. Okay.
Regarding this.
Yeah! Yeah! Yeah!
అంటే మొదటిసారి వస్తాడని 300 ప్రవచనాలు అక్షరాలు నెరవేర్చబడ్డాయి.
అవును.
ఎక్కడ కూడా ఒకటి కూడా పొల్లిపోలా.
పొల్లు పోలేదు. అవును.
మొదటిసారి వస్తాడని ఒక దేవదూత మాట్లాడింది, గ్యాబ్రియల్.
హ్మ్. హ్మ్.
కానీ రెండోసారి యేసు ప్రభు ఈ లోకానికి వస్తాడని బైబిల్ నొక్కి వక్కని చెప్పింది.
హ్మ్.
యేసు ప్రభు ఈ లోకానికి వస్తాడని ఇద్దరు దేవదూతలు మాట్లాడారు రెండోసారి వస్తాడని.
హ్మ్. హ్మ్.
గలిలయ మనుషులారా, మీరు ఎందుకు చింతిస్తున్నారు, భయపడుతున్నారు?
హ్మ్.
ఏ రీతిగా ప్రభు పరలోకరాజ్యానికి ఆరోహణమయ్యాడో అదే రీతిగా ప్రభు మరల తిరిగి రాబోతున్నాడు అని ఇద్దరు దేవతలు మాట్లాడారు గలిలయ మనుషులతో.
అవును. హ్మ్.
అంటే చూడండి, ఒక్క మనిషి సాక్ష్యం ఎంత పవర్ఫుల్లో, డబుల్ కన్ఫర్మేషన్.
డబుల్ కన్ఫర్మేషన్.
అది ఇంకా తథ్యం. అది రెండో రాకడ.
అంతే.